అమ్ము, వాడిని లోపల తీసుకుని వెళ్ళు, నేను తిన్నాక ఏమైనా తీసుకుని వస్తాను.
తమ్ముడు ఎలా ఉన్నావురా?
బాగున్నానక్క.
ప్రయాణం అంతా బాగానే జరిగిందా?
జరిగింది కానీ బావని ఎందుకు ఎయిర్పోర్ట్కి పంపించావు? నేను క్యాబ్లో వచ్చేవాను కదా.
బావొస్తే ఏమైందిరా?
బావ అవతారం చూసావు ఎలాగుందో, ఎయిర్పోర్ట్లో అందరూ చూసి నవ్వుతున్నారు అక్క.
మీ బావకి ఎక్కడికి ఎలా వెళ్ళాలో తెలియదురా, ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు.
అమ్ము వచ్చి భోజనం పెట్టు.
హా వస్తున్నానండి.
ఏమైందిరా లేచిపోతున్నా, భోజనం చేయవా?
తర్వాత చేస్తాను బావ, ఆకలిగా లేదు.
రే ఏమైందిరా, కంచం దగ్గర నుంచి లేచి వచ్చేసావు?
బావ దగ్గర ఏంటక్క ఏదో కంప వస్తుంది. కొంచెం సేపు బావ పక్కనే కూర్చుంటే ఆ కంప భరించలేక చచ్చిపోతుందేమో అని భయంతో వచ్చేసాను. అయినా బావ పక్కన ఎలా ఉంటున్నావు అక్క?
ఇంకొక మాట నా భర్త గురించి మాట్లాడితే తమ్ముడు అని కూడా చూడను. నువ్వు ఇందాక నా భర్త గురించి మాట్లాడినప్పుడే నేను నన్ను తగిలించాల్సింది. పోనీలే పిల్లోడు అని వదిలేశాను. నువ్వు ఈ స్థాయిలో ఉన్నావంటే దానికి కారణం నా భర్త. నీ బాబు నీకేం చేయకుండానే పోయాడు, అదే మన నాన్న. కానీ నా భర్త మాత్రం మన ఇంటి బాధ్యత తన భుజాల మీద వేసుకుని మన అందరి కోసం గొడ్లా కష్టపడుతున్నాడు. మన మంచి చెడ్ల కోసం నిరంతరం తపన పడుతున్న మనిషిని చులకనగా చూస్తే పుట్టగతులు ఉండవురా.
నన్ను క్షమించక్క, నేను తప్పుగా మాట్లాడాను.
నాకు కాదురా, వెళ్ళి మీ బావకు చెప్పు.
సారీ బావా.
చూడరా, బాధ్యత తెలిసినోడు తన కుటుంబం కోసం తప్ప తన కోసం ఎప్పుడు ఆలోచించడురా.